Welcome to our channel. August నాలుగు ఆషాఢ amavasya. ఈ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. amavasya తిథి, అందులోనూ ఆషాఢ మాసంలో వచ్చే amavasya తిథికి మరింత ప్రాధాన్యత ఉంటుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున దానాలు చేస్తే పితృ amavasya రోజు దక్కినంత ప్రతిఫలం లభిస్తుందని, వాస్తవానికి ఆషాఢ మాసంలో amavasya రోజున మరణించిన పూర్వీకులు కుటుంబ సభ్యులను చూసేందుకు వస్తారట. కాబట్టి ఈ రోజున మనం చేసే కొన్ని పనుల వల్ల వాటి సంతోషాన్ని కలిగిస్తాయని అంటారు. ఈ ఏడాది ఆగస్టు నాలుగున ఆషాఢ amavasya వచ్చింది. ఈ రోజున ఏం చేయాలి, ఏం చేస్తే ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం. వైదిక శాస్త్రాల ప్రకారం, హిందూ పురాణాల ప్రకారం ఆషాఢ అమావాస్యకు ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఈ యొక్క amavasya తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. ఈ యొక్క amavasya రోజున విష్ణువును పూజిస్తారు. ఈ యొక్క amavasya రోజున కొన్ని నియమాలు పాటిస్తే మంచిదని, వాటి ద్వారా అఖండ రాజయోగంతో పాటు లక్ష్మీ కటాక్షం పొందుతారని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ యొక్క amavasya రోజున పితృదేవులను స్మరించుకొని వారిని గౌరవించాలి. ఈ యొక్క amavasya రోజు పితృలకు పిండ ప్రదానం చేస్తారు. ఈ రోజున నిర్దిష్టమైన ఆచారాలు నిర్వహించడం వలన మరణించిన వాళ్ళు శాంతి పొందుతారని, వారి యొక్క ఆత్మ ఆధ్యాత్మిక ప్రయాణం సులభతరం అవుతుందని హిందువులు చెప్తారు. ఈ రోజున మీరు పేరు మీద చేసే దాన ధర్మాల వల్ల విశేష ప్రయోజనాలు పొందుతారు. ఈ యొక్క amavasya రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు కుష, నల్ల నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులు చేతితో ఉంచుకొని తర్పణం చేయాలి. అశ్వత్థ చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించాలి. ఈ వృక్షంలో నే పూర్వీకులు ఉంటారని నమ్మకం. ఆపై వారి పేర్లతో పేదలకు బట్టలను, దానాలను, ధాన్యాన్ని, పిండిని దానంగా చేస్తే మంచిదట. అలాగా ఉప్పు, పంచదారని కూడా దానం చేయండి. ఈ రోజున తప్పకుండా కొడుకులు ఉన్నట్లయితే తప్పకుండా మీ పూర్వీకులకు ఈ విధంగా పిండి తర్పణాలు చేయండి. ఈ యొక్క amavasya రోజున ఆలస్యంగా నిద్ర లేకూడదు. అలా చేస్తే దరిద్రదేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఆషాఢ amavasya రోజు పాటించే నియమాల్లో తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ఇంట్లో ఉన్న దరిద్ర దేవత తరిమేసి లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. ఈ యొక్క amavasya రోజు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం చుట్టుకుంటుంది. మరొక విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో తలకు నూనె రాయకండి. ఈ రోజున పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక తమలపాకును ఉంచి అందులో ఒక మట్టి ప్రమిదను పెట్టి అందులో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. అలా దీపాన్ని లక్ష్మీదేవి పటం ముందు ఉంచి దీపారాధన చేయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. పౌరాణిక గ్రంథాల ప్రకారం ఈ యొక్క amavasya పూజలు, ఉపవాసాలు చేయటం వల్ల పాపాలు నశిస్తాయి. అలాగే ఇంటి ఈశాన్యంలో దీపారాధన చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే దీపాలకు ఆవనీయ ఉపయోగించండి. amavasya రోజు ఇంట్లో చీమలు కనబడితే వాటి ఆహారం వేయండి. ఇలా చేయటం వల్ల మీ పూర్వీకులు ఆశీర్వదిస్తారు. ఈ మధ్య కాలంలో దృష్టిని తొలగించుకోవడానికి వాళ్ళకు నల్లదారం కట్టుకుంటున్నారు. ఈ యొక్క రోజున amavasya రోజున కొత్త దారాన్ని కట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీపై నరదృష్టి తొలగిపోతుంది, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.